నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం. కేటుగాళ్లు అనకాపల్లి జిల్లా పోలీసులకు చిక్కారు. జిల్లాలో రెండు వేర్వేరు కేసులకు సంబంధించి జిల్లా ఎస్పీ మీడియాకు వివరించారు. అనకాపల్లి, చోడవరం, సబ్బవరం పోలీస్ స్టేషన్ల పరిధిలో 5 వరుస దొంగతనాలకు పాల్పడిన దేవుడు నాయుడుని అరెస్ట్ చేసి 8 లక్షల విలువైన చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నారు. అలాగే నర్సీపట్నం శారదానగర్ ప్రాంతంలో ఇంట్లో ఒంటరిగా ఉన్న వృద్ధురాలిపై దాడి చేసి చోరీకి పాల్పడిన నిందితులను కూడా అరెస్ట్ చేశారు. వీరి నుంచి 10 తులాల బంగారు, మరొక 20 తులాల వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు.
అనకాపల్లి జిల్లాలో ఈరోజు రెండు చోట్ల, నర్సీపట్నం టౌన్ ఏరియా ఇంకా అనకాపల్లి రూరల్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ సంబంధించి ఒక ఇంపార్టెంట్ క్యాచెస్ చేయడం జరిగింది. ప్రాపర్టీ రికవర్ కూడా చేయడం జరిగింది. దానికోసం మీడియా ఫ్రెండ్స్ అందరికీ పిలవడం జరిగింది. ఫస్ట్ ఇది నర్సీపట్నం టౌన్ కేసు సంబంధించి ఈ 16th తారీఖున లాస్ట్ 4 డేస్ బ్యాక్ ఒకటి house breaking cum robbery report అయింది శారదా నగర్ కాలనీ, నర్సీపట్నం టౌన్ ఏరియాలో. అక్కడ ఒక ఎల్డర్లీ లేడీ లక్ష్మి గారు, 76 ఇయర్స్ ఓల్డ్, ఆమె ఇంట్లోనే ఒకరే ఉంటారు. అతని మీద ఇద్దరు మాస్క్డ్ పర్సన్స్ వచ్చి దాడి చేశారు. And total 10 tolas of gold, bangles and మిగతా అన్ని గోల్డ్ ఐటమ్స్, జ్యువెలరీ ఐటమ్స్ తీసుకుని వెళ్ళిపోయారు. ఆ కేసు ఈరోజు మనం డిటెక్ట్ చేయడం జరిగింది. టోటల్ 3 అక్యూజ్డ్ పట్టుకోవడం జరిగింది. ఇందులో 2 మెంబర్స్ ఎవరైనా హౌస్కి వచ్చి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. Accused number 1 and 2 both are friends. వాళ్ళు కూడా శారదా నగర్ కాలనీలోనే ఉంటారు, నర్సీపట్నం టౌన్ ఏరియాలో. వాళ్ళు age 22 years and 20 years. ఇంకా ఒక అక్యూజ్ నెంబర్ 3 ఈ A1 taluka mother in law Narayanamma, ఆమెని కూడా పట్టుకోవడం జరిగింది. She is the receiver of the property. ఇంకా హౌస్ హెల్ప్ గానే శారదా నగర్ ఏరియాలోనే పని చేసుకుంటారు. మనకి ఇంటరోగేషన్లో, ప్రిలిమినరీ ఇంటరోగేషన్లో ఏం తెలిసింది that complainant అంటే ఎవరు హౌస్ మీద అయితే దాడి చేయడం జరిగింది. She asked for help from this house lady, accused number 3. అది ఆపర్చునిటీ యూజ్ చేసి ఆమె రెక్కీ చేసుకున్నారు హౌస్కి. అండ్ ఈ అక్యూజ్ నెంబర్ 1 అండ్ 2కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి ఎక్కడ నుంచి ఎంటర్ అవ్వాలి, ఎలా దాడి చేసుకోవాలి, ఎంత గోల్డ్ వాళ్ళు తీసుకోవచ్చు, అన్ని ఇన్ఫర్మేషన్ ఆమె ఇచ్చారు. సో ఈరోజు ముగ్గురికి బలిఘట్టం జంక్షన్, నర్సీపట్నం టౌన్ ఏరియాలో పట్టుకోవడం జరిగింది.